శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఒక శక్తివంతమైన వశీకరణ మంత్రం ద్వారా మీరు ఎవరినైతే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారో, వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో, ఈ ప్రక్రియ ద్వారా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా వశం చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి సమస్య అయినా సరే ఈ విధంగా ఈ పరిహారం చేసిన వారికి సమస్యలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. ఈ ప్రయోగం ద్వారా ఎవరైతే సరే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారో, మీరు ఎవరినైతే ఇష్టపడే వారికి అంటే మీ దగ్గరికి రావాలని, మీ వశం చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ పరిహారం ద్వారా మీరు మీ పైన ప్రేమ పుట్టేలాగా చేసుకోవచ్చు అనమాట. మీరు మనస్ఫూర్తిగా వాళ్ళందరి అంటే వాళ్ళని ప్రేమిస్తూ ఉంటే వాళ్ళతో మీరు పెళ్లి కూడా చేసుకోవచ్చు. చాలా శక్తివంతమైన పరిహారం. ఈ మంత్రతంత్రాలు అనేవి మంచి కోసం ఉపయోగించేవి, కానీ చెడుకి ఉద్దేశించింది కూడా ఎవరు కూడా ఇటువంటి ప్రయోగాలు చేయవద్దు. అయితే ఈ ప్రయోగానికి కావాల్సింది నిమ్మకాయ ఒకటి కావాలి, తల వెంట్రుకలు ఇద్దరివి కావాలన్నమాట. అంటే తల వెంట్రుకలు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క తల వెంట్రుకలు కూడా కావాలి, కాటుకు కూడా కావాలి, ఆడవాళ్ళు పెట్టుకునే కాటుకు కావాలన్నమాట. అదేవిధంగా సాంబ్రాణి కడ్డీ కూడా కావాలి, కుంకుమ కావాలి, ఎర్రదారం కావాలి. ఈ ప్రక్రియ దీపారాధన చేసి మేము చెప్పినట్టుగా ఇవన్నీ కూడా అక్కడ పెట్టుకుని చేయాలి. దీపారాధన చేసిన తర్వాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ వెంట్రుకలను తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీ యొక్క వెంట్రుకలను తెచ్చుకున్న తర్వాత మీ వెంట్రుకలు వాళ్ళ వెంట్రుకలు కలిపి ఈ విధంగా కలిపేయండి. తర్వాత ఈ వెంట్రుకలను 7 సార్లు ముడివేయండి. ఈ విధంగా 7 విధంగా ముడులు వేసిన తర్వాత 7వ ముడి వేసిన తర్వాత మీ వెంట్రుకలు వాళ్ళ వెంట్రుకలు కలిపి 7 ముళ్ళు వేసిన తర్వాత దీన్ని తీసుకొని ఈ విధంగా నిమ్మకాయను తీసుకున్నారు కదా, నిమ్మకాయ తీసుకొని కాస్త కన్నం పెట్టి ఆ వెంట్రుకను నిమ్మకాయ లోపలికి పోయేలాగా చేయండి. అయితే వెంట్రుకలు నిమ్మకాయ కన్నంలోకి వెళ్ళేలా చేసిన తర్వాత వెంట్రుకలు మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి, బయట ఏది కూడా కనపడకూడదు. ఈ విధంగా లోపలికి మొత్తం కూడా వెళ్ళిపోవాలి. ఇలా చేసిన తర్వాత ఈ నిమ్మకాయని అంటే ఈ నిమ్మకాయ పైన సాంబ్రాణి కడ్డి తీసుకొని ఈ విధంగా కాటుకతో సాంబ్రాణి కడ్డి పెట్టి ఆ నిమ్మకాయ అంటే నిమ్మకాయ మీద పేరు రాసి ప్లస్ గుర్తు వేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరుని రాయండి.
ఈ విధంగా రాసిన తర్వాత అలా ఇద్దరి పేర్లు రాసి మధ్యలో ప్లస్ గుర్తు వేసి ఆ తర్వాత కుంకుమను కూడా కొద్దిగా నీళ్ళలో తడిపి దాన్ని నిండా పోసేయండి. అయితే ఎర్రగా కావాలన్నమాట. నిమ్మకాయ మొత్తం కూడా శుభ్రంగా పోసేయండి. అలా పూసిన తర్వాత నేను చెప్పే ఈ మంత్రాన్ని 108 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం భగవతి విద్యామోహిని ఆముఖం మమ వర్షమే వసమయ కురు కురు స్వాహ. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను చూడండి. ఓం భగవతి విద్యామోహిని ఆముఖం మమ వర్షమే వసమయ కురు కురు స్వాహ. ఓం భగవతి విద్యామోహిని ఆముఖం మమ వర్షమే వసమయ కురు కురు స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాలన్నమాట. ఈ నిమ్మకాయని ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని మీరు ఆ వస్త్రంలో ఎవరూ లేని ప్రదేశంలో పెట్టి దాని చుట్టూ ఎర్రచందనం చుట్టండి. ఈ నిమ్మకాయని తీసుకుని వెళ్ళి ఊరు బయట పచ్చని చెట్టు కింద కొద్దిగా గుంట తీసి భూమిలో కప్పి రావాలి. ఇలా మీరు పాతి పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా రండి. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మీకు ఈ 48 గంటల్లోనే వాళ్ళు మీకు వశమవుతారు. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ ప్రయోగం, ఇటువంటి ప్రయోగాలు చెడును ఉద్దేశించి అస్సలు చేయకండి. మీ ప్రేమను పొందాలనుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క పరిహారం చేసుకొని మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉండండి. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నం చూడండి. 100కు 100% ఫలితం పొందుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.